తులా రాశి వారికి ఈ సంకేతాలు కనిపించినట్లయితే ఖచ్చితంగా మీపై నరదిష్టి, నరఘోష ఉన్నట్లే. అంతేకాదు మీ ఇంట్లో చెడు దృష్టి కూడా ఉందని మాత్రం మర్చిపోవద్దు. అయితే దీనివల్ల మీకు ఎటువంటి నష్టం కలుగుతుంది, దానివల్ల మీరు ఎటువంటి ఇబ్బందులకు గురవుతారు, మీరు చేయవలసినటువంటి పనులేంటి, పరిహారాలేంటో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ముఖ్యంగా తులారాశి వారి యొక్క వ్యక్తిత్వం ఏ విధంగా ఉంటుంది అంటే తమ పని తాము చేసుకునే స్వభావం కలిగిన వారు, ఎవరి జోలికి వెళ్లకుండా తమను ఎవరైనా సంప్రదించినట్లయితే వారికి కొంత సహాయం చేసేటువంటి వ్యక్తిత్వం కలిగిన వారు. కానీ కొంతమంది మన అనుకుంటూ వచ్చి వీరిని మోసం చేసి వెళ్లిపోతూ ఉంటారు. అవసరం తీరిన తర్వాత తులారాశి వారిని పట్టించుకోరు. అయితే తులారాశి వారు ఇటువంటి విషయాలను అస్సలు పట్టించుకోరు. ఏది ఏమైనా సరే తమ కెరీర్ పై అలాగే తాము చేసేటువంటి పనులపై ఫోకస్ చేస్తూ ఉంటారు. కానీ కొన్ని అనివార్య కారణాల వల్ల వీరికి మన అనుకునే వ్యక్తుల నుంచే వెన్నుపోటు పొడవడం, తీవ్రమైనటువంటి ఆర్థిక మానసిక ఇబ్బందులకు గురవుతూ ఉంటారు. అటువంటి వారు ప్రస్తుతం వీరి యొక్క నరదిష్టి, నరఘోష వంటివి కూడా తీవ్రమైనటువంటి ప్రభావాన్ని చూపించేటువంటి అవకాశాలున్నాయి. ముఖ్యంగా ఈ సంకేతాలు ఉన్నట్లయితే ఖచ్చితంగా మీపై నరదిష్టి ఉన్నట్లే అనేది మాత్రం చెప్పవచ్చు. మీరు ఏం చేసినా సరే అందులో నెగిటివిటీ, భార్యాభర్తల మధ్య చిన్న చిన్న విషయాలకే గొడవలు, ప్రతి విషయంలో కూడా నేనే గొప్ప నేనే గొప్ప అనుకుంటూ ఇద్దరు అనుకోవడం, అంతేకాదు మీరు చేసేటువంటి ప్రతి పనిలో కూడా చివరి వరకు వెళ్ళి ఆ ప్రయత్నంలో విజయం సాధించలేకపోవడం, అలాగే మీ ఇంట్లో ఉన్నటువంటి ప్రతి విషయంలో కూడా అనారోగ్య సమస్యలు మిమ్మల్ని వెంటాడుతూ ఉంటాయి. చేసేటువంటి ప్రతి పనిలో కూడా మొదట చూపించిన ఉత్సాహం చివరి వరకు చూపించకపోవడం, నిరాశ, నిస్పృహ వంటివి ఈ యొక్క రాశి వారిని మరింత ఇబ్బందులకు గురి చేస్తూ ఉంటాయి. అయితే ఈ రాశి వారు ఖచ్చితంగా దగ్గరలో ఉన్నటువంటి శివాలయానికి వెళ్లి కుంకుమార్చనతో పాటు శనిగ్రహ పూజను చేపించుకోవడం ద్వారా శుభ ఫలితాలను పొందుకునేటువంటి అవకాశం ఉంటుంది. ఆ శనిగ్రహ ప్రభావం అనేది ఇక మంచిగా మీపై ఉన్నట్లయితే శుభ ఫలితాలు పొందుకోవడం అంత కష్టమేమి కాదనేది మాత్రం మర్చిపోవద్దు. అలాగే ఎవరిని గుడ్డిగా నమ్మేటువంటి ప్రయత్నం ఈ యొక్క తులారాశి వారు అసలు చేయకూడదు. దీనివల్ల తీవ్రమైనటువంటి నష్టాన్ని చవిచూసేటువంటి అవకాశం ఈ రాశి వారికి ఉంటుంది. కాబట్టి ఈ విషయంలో జాగ్రత్తగా ఉండండి.